Excuse me.
అన్న అన్న
ఏమన్నావు?
అన్న.
ఏంటి భయ్యా వీళ్ళు మరీ దారుణంగా ఉన్నారు. ఎక్స్క్యూజ్ మీ అనగానే అన్నయ్య అనేసారు. చి చి చి, వీళ్ళే అన్నయ్య అన్నారంటే అమ్మో. Excuse me.
Mummy.
Excuse me.
ఎదవ సైకిల్ చేయకు, తల మీద తట్ట పగిలిపోద్ది. ఏంటి?
ఒకసారి
ఏమైంది?
ఒకసారి రండి.
ఎండలా బొక్క పగిలిపోద్ది.
ఒకసారి ఒకసారి ఇక్కడికి రా.
ఎందుకు?
ఒకసారి ఒకసారి రండి.
ఎందుకు?
ఏమైంది?
ఒకసారి రండి అంటే ఏంటి? ఏంటి ఎవరు ఏదైనా హెల్ప్ కావాలా మీకు?
ఏం లేదు, పిలిచాను.
తెలుసా నీకు?
ఏమైంది? ఏమైంది?
ఒకసారి పర్లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి ఇటు రండి.
ఏమైంది భయ్యా? ఒకసారి రండి రండి అంటారు, అసలు ఏంటి ప్రాబ్లం?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
ఆహా ఏం లేదు, ఇందాక నుంచి ఫోటో దిగేది మీరే కదా. మీరు ఏమన్నా కదా ఫోటో తీస్తున్నారు?
అదేంటి క్వశ్చన్ కనిపించ అదేంటి క్వశ్చన్ కనిపించ
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఆహా, అది కాదు, ఇందాక ఆవిడ ఫోటో తీస్తుంటే ఆమెను చూశాను.
చూస్తే
ఒక టూ మినిట్స్ చూశాను అలానే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
శివ మాట్లాడుతున్నారా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
లే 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 ఇందాకటి నుంచి ఫోటో దిగుతుంటే చూస్తున్నాను, చూసి మీతో లవ్లో పడిపోయాను.
ఆగలేకే ఆగలేకే ఏం మాట్లాడుతున్నారండి?
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
లే లే, ఒక్క నిమిషం, ఒకే ఆగండి ఆగండి. నిజంగా మీరు ఏమైనా కదా ఫోటో తీసేది, ఏమైనా కదా ఫోటో తీసేది?
మాట్లాడుతున్నారండి మీకు తీస్తే ఎవరికి తీసేది? మీరు ఎవరు?
మేము మేము ఫోటోలు తీసుకుంటే మీకేంటి ప్రాబ్లం?
ప్రాబ్లం కాదండి, మీరు ఫోటో తీసే టైంలో మిమ్మల్ని చూశాను, చూసి మీతో లవ్ లో పడిపోయాను. అదే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా.
బ్లాక్ అండ్ వైట్ కళ్ళే నిన్ను చూస్తే కలరైపోయనే.
పిచ్చా మీకేమైనా? పిచ్చా మీకేమైనా? ఏ ఫాల్తూ మాట.
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
Seriously ఫాల్తూ ఏముంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె చూడు, ఆమెను ఫోటో తీస్తుంది. ఆమెను ఫోటో తీస్తుంటే ఒకవేళ ఆమె నాకు నచ్చింది అనుకో, చెప్తా తనకు కూడా. అలాగే మీకు చెప్తున్నాను.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఎందుకు?
क्या है, पागल हो गया, दिमाग खराब.
అరే సీరియస్లీ చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా.
బుద్ధి బుద్ధి లేదా? పోనీ యార్, ऐसे कैसे बात करेगा ये? ఏం మాట్లాడుతున్నారు?
మీరు వెళ్ళిపోండి ప్లీజ్, ఊరికే ఇక్కడ ఇచ్చేయొద్దు.
లవ్ చే లవ్ లో పడిపోవడం ఏంటి అసలు? ఏంటి ఉండి ఎవరినైనా పిలుద్దాము.
హలో, ఎందుకంత సీన్ చేస్తున్నారు?
సీన్ కాదు, మీరు చేస్తున్నారు.
కాదు, నేను యాక్చువల్లీ నేను
ఫోటోలు తీస్తున్నారా? ఫోటోలు కనిపించట్లేదా మీకు? ఫోటోలు తీస్తున్నావా, ఏం తీస్తున్నావా అనేది ఏం మాట్లాడు. అయినా మీకు ఎందుకు చెప్పాలండి మేము ఏం తీస్తే అసలు మీకు ఎందుకు చెప్పాలి? మీరు
ఒక్క one second one second
one second
second అయినా నేను ఎందుకు ఆగాలి ఇప్పుడు?
బంధు చల్ నా
क्या बोल रहे हैं? पागल है क्या ये? आज हम लोग को कर रहे हैं, ఈ రోజు మార్క్ చేస్తున్నారు. అలాగే అమ్మాయిలు వస్తే అలాగే అందరికి అలాగే చెప్తారా మీరు?
అందరికి ఎందుకు ఫోటో తీసుకుంది ఆమెనే కదా, ఆమెనే చూసి పడిపోయినా.
ఫోటో తీస్తే
ఎవరు ఫోటో తీసుకుంటే వాళ్ళకి చెప్తారా?
లేదు లేదు, మీరు ఫోటో తీస్తున్న టైంలో మిమ్మల్ని చూసి పడిపోయాను అంటున్నా. Love at first sight.
చూడు భయ్యా, నువ్వెవరో మాకు తెలీదు, ఓకేనా? నువ్వు మళ్ళీ ఇలా చేయి.
నువ్వెవరో కూడా నాకు తెలియదు. నేను యాక్చువల్ ప్రపోజ్ చేసేది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
గుస్సా ఆయా బంధు మేరే కో.
మేము ఏం మాట్లాడు
కోపం వస్తుందా? నాకు ప్రేమ వస్తుంది, అందుకు నేను ప్రేమిస్తున్నా అని చెప్తున్నా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
వెళ్ళిపోండి మీరు ప్లీజ్, ఊరికే గొడవ పెట్టొద్దు.
ఇప్పుడు చూడగానే కనిపిస్తే నచ్చేసారు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పేసి ప్రపోజ్ చేస్తున్నా.
ఫోటో తీసుకుంటే మాట్లాడడం ఏంటండి వచ్చి?
ఫోటో తీసుకు అంటే అలా కాదండి, మీరు చూడ్డానికి అందంగా ఉన్నారు, కొంచెం బ్యూటిఫుల్ గా ఉన్నారు.
కాదు, నువ్వు చెప్పాలా మాకు మేము ఎలా ఉన్నామని?
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
మీరు కొంచెం వాటర్ లో పడిపోతారు, ఒకసారి ఇటు రండి.
ఏం చెప్పవసరం లేదు మాకు, మేము ఎక్కడ పడతాం ఏం
ఒకసారి ఒకసారి రండి, పర్లేదు, ఒకసారి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒ- ఒకసారి రండి, పర్లేదు.
ఏంటి అసలు ఏంటి ఇలాంటి పిచ్చోళ్ళు?
ఆ. ఆ, నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కూల్గా ఆలోచించండి. ఎందుకు మీరు అంత
కూల్గా ఏం ఆలోచించాలి రాజు? ఏం మాట్లాడుతున్నాడు అసలు?
ఒకసారి చూడండి, అక్కడ వాళ్ళు ఫోటోస్ ఒకసారి అక్కడ చూడండి, వాళ్ళు ఫోటో అక్కడ వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు, వాళ్ళకి ఎందుకు చెప్పలేదు?
ఎవడు మనకి తెలీదు, మనం ఏం మాట్లాడేది పిచ్చి అంటే
వెళ్ళి వాళ్ళకి చెప్పండి అయితే, మాకెందుకు చెప్తున్నారు?
వాళ్ళకి ఎలా చెప్తానండి? మీరు నచ్చితే మీకే చెప్తాను.
ఫాల్తూ మాటలు మాట్లాడొద్దు, వెళ్ళండి ఇక్కడ
ఇంట్లో ఎవరు లేరా? ఇంట్లో ఎవరు లేరా?
ఏంటి మరి
సిస్టర్ కి ఎవరైనా చేస్తే ఇలానే చేస్తావా?
అలా ఎలా నచ్చితే ఆమెకు నచ్చితే ఓకే,
ఆమెకు నచ్చితే ఓకేనా? మీ సిస్టర్ ని పిలువు.
ఆమె వస్తున్నారు, ఫోన్ చూస్తున్నారు, ఆమె వెళ్ళి చెప్తావా నచ్చని?
కాదు, ఒక్క ఒక్క నిమిషం ఆగండి, మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు? ప్రపోజ్
నేను ఎందుకు అవ్వకూడదు అది చెప్పు నువ్వు ఫస్ట్. నేను ఎందుకు అవ్వకూడదు అది చెప్పు ఫస్ట్.
అంటున్నారు పాపం, తను చూడు ఎంత ఇన్నోసెంట్ గా క్యూట్ గా ఉన్నారు.
मेरे को डर लग रहा है बंधु, चल यहाँ से चलते हैं।
अपन क्या कि डर लग, क्या बात कर रही तू?
అరే మీరు ఎందుకంత గుస్సా అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
గుస్సా అవ్వడం కాదు, ఏం మాట్లాడుతున్నావు
కాదు, అక్కడ అమ్మాయిని చూసాను అన్నావు, వెళ్ళి అమ్మాయికి ప్రపోజ్ చేయొచ్చు కదా, నా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నావు?
ఇప్పుడు
ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాలి నీకేమన్నా?
హలో.
ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాలి నీకేమన్నా?
హలో, మీరు మీరు వా- నువ్వు వాడు వీడు అనుకో.
హలో क्या बोल रहे तू?
హలో.
पागल है कोई आके तेरे को ऐसे बोलेगा तो हम बात करेंगे क्या?
ప్లీజ్ వెళ్ళిపోండి మీరు.
చూడండి మీరు కూల్ గా చెప్తే.
ఏ ఏ, ఏం ఏం చేస్తున్నావు చూడండి, ఏంటి దగ్గరకు వస్తున్నావు?
హలో, నేను నీకు ప్రపోజ్ చేశానా? చేయలేదు కదా, ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు?
ఎవరికైనా ఎందుకు ప్రపోజ్ చేస్తావు? మెంటల్
తను చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ గా, ఎంత క్యూట్ గా, ఎంత బ్యూటిఫుల్ గా, ఎంత ఇన్నోసెంట్ గా ఉన్నారు.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా
నాకు చాలా కోపం వచ్చింది అనుకోండి, దవడ పగలగొడతాను తెలుసా, దవడ పగలగొడతాను తెలుసా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అయ్యో
ఓయ్, అంటే మేము ఇక్కడికి వచ్చి తప్పు చేసామే ఏంటి? ఒక ఫోటో తీసుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
అరే ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు మేడం? చాలా చూడడానికి చాలా సైలెంట్ గా ఎంత కూల్
ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పాము, ఇంత ఇరిటేట్ చేసే వాళ్ళని ఎవరు చూడలేదు.
నిజంగా సీరియస్ గా చెప్తున్నానండి, నిజంగా మిమ్మల్ని చూడగానే నేను లవ్ ఎట్ ఫస్ట్ సైట్, అసలు మిమ్మల్ని చూడగానే పడి
First sight, second sight, third sight ఏం ఉండదు, అర్థమైందా? First sight, second sight, third sight ఏం ఉండదు, అర్థమైందా?
మానవతా దృక్పథం మదర్ తెరిసాల గురించి చెప్పకరోయ్, కాలుతుంది ఇక్కడ.
అసలు నువ్వెవరో మాకు తెలియదు, నువ్వు వచ్చి ఇలా అండం ఏంటి? ఫోటో తీస్తే బాగుందంటే ఇక్కడ ఫోటో అందరూ తీస్తారు, అందరూ బాగున్నారు, అందరికి వెళ్ళి love at first sight, second sight, third sight అంటావా ఏంటి? వచ్చేస్తే నాకు వద్దు, వచ్చేస్తే నాకు వద్దు. అర్థమైందా?
ఏంటండి?
ఎవరో తెలీదు.
ఇలాంటి దాంతో ఫ్రెండ్షిప్ ఎలా చేస్తున్నారు?
ఏ, క్యా బాత్ కర్ రహే हो? వहाँ पे ऐसे
ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు మీరు?
అక్కడి నుంచి జనాలు వస్తారు, ఇక్కడి నుంచి జనాలు వస్తారు, బుద్ధి లేదేంటి? ఏం మాట్లాడుతున్నాడు? దా-
హలో, ప్రేమకి జనాలతో సంబంధం లేదు.
మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality.
Mental అని
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు ఫస్ట్ వదిలేండి మా ఫ్రెండ్, ఈమెకు చూడు గుస్సా ఎక్కువ, చూడు ఎంత కోపం కోపం.
ఎవరు నాకు చెప్పడానికి గుస్సా ఎక్కువ, ఈ ఎక్కువ, ఆ ఎక్కువ, ఎవరు నువ్వు అసలు? ఆ?
కొట్టానంటే గొక్కెట్టెడుతావు యాదవా.
హలో, ఆమె ఎంత
క్యా క్యా కర్ రహే ये పాగల్ హో గయే
చూడండి ఎంత ఇన్నోసెంట్, ఎంత క్యూట్ గా ఉంది అసలు.
ప్లీజ్ అండి, మీరు వెళ్ళిపోండి బాబోయ్.
ఇన్నో కాదు క్యూట్ కాదు, నాతో మాట్లాడు ఫస్ట్ నువ్వు.
ఈమెను ఎవడు చేసుకుంటాడు చచ్చిపోతాడు. నేను
నువ్వు చెప్పాలా చచ్చిపోతాడా బతుకుతాడా అనేది? నువ్వు చెప్పాలా నాకు?
కాదు
మీరు వెళ్ళిపోండి ప్లీజ్.
కాదు కాదు ఒక్క నిమిషం
వెళ్ళండి.
చిన్న పిల్లలు వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఇలాంటి వేషాలు వేస్తావు నువ్వు, వాళ్ళ మీద ఏం ఎఫెక్ట్ కొడుతుంది, ఏం ఎఫెక్ట్ కొడుతుంది?
జానే మేరీ జానే మన్ బచ్పన్ కా ప్యార్ మేరా భూల్ నహీ జా.
అలాంటి అలా నువ్వు
ప్రేమించుకుంటారు. నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ కి మెసేజ్ ఇస్తుంది.
సెన్స్ ఉందా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
చిరాగ్గానా?
ఒక్క నిమిషం, మీరు మీరు రండి ఒకసారి, మీరు రండి. నా ప్రాబ్లం ఏం లేదు, నేను చెప్పాను ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్లీ తను లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పేసి తనతో లవ్ లో పడ్డాను, తనకి ఎక్స్ప్రెస్ చేస్తాను, మీరే అనవసరం.
చూడండి అండి పరిచయం చేస్తున్నాడు అలాగా వచ్చి.
అరే పరేషాన్ ఏం చేస్తున్నా, నచ్చితే I love you చెప్పకూడదండి, మీరు చెప్పండి.
మెంటల్ గట్టి
అరే ఎందుకంటే
మెంటల్ గట్టి ఉందండి.
కాదు ఎందుకు కాదు కాదు ఒక్క ఒక్క నిమిషం రండి. అరే ఒక్క నిమిషం రండి, నేను ఏమంటున్నాను, నేను చూడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంత ఎంత ఇదిగా ఒబీడియంట్ అడుగుతున్నాను, అదే రండి అంటే ఇలా చేపట్టుకుని లాగడం.
నాకు ఊరికే కోపం తెప్పించొద్దు, అర్థమవుతుందా?
ఏంటండి నేను ఇంత డీసెంట్ గా అడుగుతుంటే మీరు అంత టచ్ చేశాను కదా, ఒక్క నిమిషం.
నువ్వు ఎందుకు టచ్ చేసావు?
అసలు పబ్లిక్ లో ఉన్నాం, అసలు ఎంత క్యూట్ గా ప్రపోజ్
పబ్లిక్ లో చేసే పని బాలేదా? బానే ఉందా?
ఇంకా ఇంకా యాక్చువల్ నేను ఏమని ప్లాన్ చేసుకున్నా తెలుసా అండి, ఇది మన బొకే తీసుకొచ్చి ఈ రోజు మీరు ఇక్కడికి వస్తారని నాకు తెలిసింది, నాకు ఎక్కడో సిక్స్ సెన్స్ నాకు నా సౌల్మేట్ వస్తారని చెప్పేసి నేను ఎక్కడో ఊహించుకొని వచ్చానండి, అన్ని చేద్దాం అనుకున్నాను. బట్ అవన్నీ పబ్లిక్ లో న్యూసెన్స్ అవుతుంది అని చెప్పి నేను ఏం చేయట్లేదు. నేను క్యూట్గా వచ్చి
మీరు ఇప్పుడు ఇదంతా ఏం చేస్తారు?
ఇక్కడ నుంచి
నేను మీకు యాక్చువల్లీ మీ పేరు తెలియకుండా మీకు ప్రపోజ్ చేశాను కదా, ఈ మా ఫ్రెండ్షిప్ మీరు వదిలేస్తే బాగుపడతారు.
దేవుడు స్వామి.
అయినా మా ఫ్రెండ్షిప్ కోసం మాట్లాడాల్సినంత రైట్ నీకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు నువ్వెవడు చెప్పడానికి? Who the hell are you? నువ్వెవడు అసలు చెప్పడానికి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
యాక్చువల్లీ నేను తనకు ప్రపోజ్ చేద్దాం.
ఎవరు కాదు యాక్చువల్లీ యాక్చువల్లీ గీచలీ వద్దు, ఇక్కడ చెప్పు, ఇక్కడ నాతో మాట్లాడు ఫస్ట్.
సార్ పాప సూపర్ సార్.
ప్లీజ్ धीरे बात करना.
इसको नहीं है तो अपने को क्यों
क्यों इतना इश्यू करने की क्या जरूरत है यहाँ पे?
ఏమంటుందో తెలుసా నీకు, హిందీ వస్తుంది కదా, ఇక్కడ ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్తుంది.
ఏ బూత్ వింటావు చెప్పు, అదే చెప్తాను. ఏ బూత్ వింటావు చెప్పు, అదే చెప్తాను. ఏ బూత్ వినాలా ఉందో చెప్పు.
అసలు అమ్మాయిలు ఇంత రఫ్ గా తనని చూసి నేర్చుకోవాలి మీరు.
నువ్వు నాకు చెప్పాలా నేను ఎవరిని చూసి నేర్చుకోవాలనేది? నువ్వు చెప్పాలా?
నీ ఫ్రెండే కదా.
నువ్వు చెప్పాలా నాకు? ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ నువ్వు వెళ్ళి నేర్చుకో.
అయినా నేను అయినా నేను నీతో మాట్లాడట్లేదు, అయినా నేను నీతో మాట్లాడట్లేదు, తనతో మాట్లాడుతున్నా.
వేస్ట్ ఫెలోతో ఎందుకు మాట్లాడాలి?
पीछे पीछे क्यों चल रहा है बंधु? मेरे को गुस्सा आ रहा है बंधु, मार दूंगी मैं इसको। मेरे को गुस्सा आ रहा है बंधु, मार दूंगी मैं इसको।
మండుతున్నట్టుంది.
శాంతి చిల్లా
అసలే అటు సబ్ ఇన్స్పెక్టర్ అవుతుండు. అది
ఏం మంచిదే. ఏది పిలు బులా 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 పిలు ఇలా కాదు.
పిలు అతన్ని.
ఏంటండి వైలెంట్గా ఉన్నారు? నిజంగా మిమ్మ నిజంగా మిమ్మల్ని ఎవరు చేసుకుంటాడు కానీ ఆడ
చూస్తున్నావా? షూ వేసుకున్నాను, తీయడానికి కష్టపడుతున్నాను, లేదంటే ఒకటి లాగిచ్చేదాన్నేమో. అర్థమైందా? పాగల్ क्या ये लगा दूंगी बोल रही हूँ मैं.
మీనాక్షి చిల్లా మత్ నా తూ.
అగో ఇంగో ఇటు చూడు ఒక నిమిషం. అమ్మాయిలు అంటే పువ్వుల్లా ఉండాలి, అంతేగాని కత్తులు అనుబాంబుల్లా ఉండకూడదు.
సినిమాలు మేము చూస్తాము, డైలాగులు ఏ అవసరం లేదు, అవసరం లేదు.
అబ్బాయిలంటే నేనా సిగ్గులేనులా ఉండాలా? అబ్బాయిలంటే నేనా సిగ్గులేనులా ఉండాలా? ఎలా ఉండాలి? నువ్వు నాకు చెప్పాలా మరి? నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి నాకు కదా.
ఏమని కొంచెం మెడిటేషన్ చేయ.
అసలు తిని కాదనేది ఏంటి నీకు మెంటలా ఉందా? ఎవరికైనా చెప్దాం రారాజీ, ఇది ఓవర్ అవుతుంది.
ఏంటి ఓవర్ అవుతుందా? నేను ఎంత సైలెంట్ ఎంత సిన్సియర్గా ప్రపోజ్ చేశాను, మీరే చూడండి అసలు అవతల వాళ్ళే ఎలా ఎంత హర్ట్ అవుతుంది.
తెలియని వాళ్ళతో ఎలా వచ్చి మాట్లాడతారు? ఫస్ట్ పాయింట్ చెప్పండి.
మాట్లాడేవు ఏదైనా హెల్ప్ ఏదో అనుకున్నాము లవ్ లో. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? కాదు ఇప్పుడు
కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈమె ఈమెకు ప్రపోజ్ చేస్తేనే మీరు అందరు రియాక్ట్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకే ప్రపోజ్ చేసి ఉంటే
నీకు అంత దమ్ముందా? నీకంత దమ్ముందా? నీకు నా సంగతి తెలీదు.
నీకు నా సంగతి తెలియదు అంటే నా చాలా కూల్గా ఉంటానని చెప్తున్నాను.
ఆ ఏంటి చెప్పు, తెలుసుకుందాం అనుకున్నా చెప్పు. ఆ
अरे
समझ रखे कोई वो समझ रखे शो समझ रखा है क्या?
छोटे बच्चे भी देख रहे हैं यहाँ पे।
మాకేం అవసరం చెప్పు, ఇక్కడ నించొని మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మనం వెళ్ళిపోవచ్చు ఇలాగా.
మనం కాదు నువ్వు వెళ్ళిపోవా ప్లీజ్, మనం కాదు నువ్వు వెళ్ళిపోవా ప్లీజ్, నేను నీతో మాట్లాడతా.
ఏం మాట్లాడుతున్నావు? ఇస్కో దిమాగ్ హై అసలు, ఇస్కో దిమాగ్ హై.
पागल बन गया है क्या?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవును అదేదో పాగల్ అంటుంది, అదే పాగల్ ప్యార్ మే పాగల్ హోయా మళ్ళీ, ప్యార్ మే పాగల్ హోయా మళ్ళీ.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాటకాలు ఆడుతున్నావా?
హలో
నాటకాలు అసలు ఏం మాట్లాడు? ప్యార్గిరి గూరు అంటాడేంటి? ప్యార్గిరి గూరు అంటాడేంటి?
కాదు కాదు సార్, కొంచెం మెల్లగా మాట్లాడు, వచ్చిపోయే వాళ్ళు తంతారు పట్టుకొని నిన్ను.
నిన్ను తంతాడు, నన్ను కాదు.
అదే అదే ఒక్క నిమిషం ఒక్క హలో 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 hello మీ మీరు కూల్
ఉండి పిలుద్దా ఎవరినైనా? నాటకాలు ఆడుతున్నాడా అసలు? ఇలా కాదు. ఆ ఏంటి ఏంటి మరి? హలో హలో గిలో కాదు.
धीरे बात करना बंधु।
క్యా బోల్ రే రాజీ?
కూల్గా మాట్లాడమని చెప్తుంది కదా, మీరు మీరు బాగుంటారండి నిజంగా. అసలు చూడు ఎంత క్యూట్గా
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా.
నవ్వుతుంది అసలు. చూడు మీ మీలో కూడా క్యూట్నెస్ ఉందండి, ఎందుకంత గరం అవుతారో నాకు అర్థమైతే లేదు. బ్రో ఒకసారి మాస్క్ తీసి ఒక్కసారి ఒక్కసారి ఇక్కడికి రండి. Is she looking beautiful or not?
వచ్చాడు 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 వచ్చాడు.
Beautiful ఉంది కదా.
భయ్యా ఎవరో మాకు తెలియదు భయ్యా, వచ్చి నువ్వు ఇష్టం, నువ్వు మీరు ఫోటోలు తీస్తున్నారు కదా బాగున్నారు ఇది అది అంటున్నాడు. మెంటల్ కింద ఉంది అసలు ఇది.
ఏంద్రో న్యూసెన్స్ ఏంది ఇక్కడ?
న్యూసెన్స్ ఏం లేదు బ్రో.
ఇక అదే ఇందాక నుంచి అదే చెప్తున్నాం, నించొని మాట్లాడితే మరి ఏదో అనేసుకుంటున్నాడో ఏంటో.
माँ के।
అక్కడ కానిస్టేబుల్ ఉన్నారు, పోదాం మాట్లాడదాం. మీ ఇంట్లో మీ అక్కకి చెప్తా, ఊకుంటావా?
ఎందుకు ఊకుంటాం ఎందుకు ఊకుంటాం?
ఊకుంటావా?
ఒక్క ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం. కూల్, అందరు కూల్ అవ్వండి అందరు.
గణేష్ మీ అన్న ఫోన్ చేయరా?
అందరు కూల్ ఎందుకు కావాలి?
Bro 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 ఎవరి ఎవరికి ఒక్క నిమిషం ఒక్క
చేస్తుంది ఏంటి ఓవర్ యాక్టింగ్ ఇక్కడ?
ఫోన్ చేయ మీ వాళ్ళు.
నిమిషం.
మాస్క్.